బారా షాహిద్ దర్గా వద్ద ఉన్న స్వర్ణాల చెరువు జనాలతో కిక్కిరిసిపోయింది. ఎటు చూసినా జనసంద్రంగా మూడవ రోజు రొట్టెల పండుగ భక్తులతో కిటకిటలాడింది. వేలాదిగా పాల్గొన్న భక్తులు వారి కోరికలు నెరవేర్చుకునేందుకు రొట్టెలు పట్టుకోవడం, అదేవిధంగా కోరికలు తీరిన వారు రొట్టెలు వదలడం జరిగింది. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు మూడవ రోజు పాల్గొని వారి మొక్కలు చెల్లించుకున్నారు.
వస్తున్నాను ఇక్కడికి నా బాబు జాబ్ కోసం వస్తున్నాను. సో ఇక్కడ ఉండే జనాల్ని చూస్తే రొట్టెలు దొరకడం, అన్ని రొట్టెలు దొరుకుతున్నాయి కానీ ఉద్యోగం రొట్టెలు దొరకడం మాత్రం చాలా చాలా కష్టంగా ఉంది. అందరినీ అడుక్కొని అడుక్కొని చూడండి, ఈ కొంచెం రొట్టె తీసుకున్నాను, ఇప్పటికి ఇంత దొరికింది మాకు. సో చాలా సంతోషంగా ఉంది.
అండి, మేము తిరుపతి నుంచి వస్తున్నాము. నేనైతే ఫస్ట్ టైం వచ్చినాను. మా ఫ్రెండ్ చెప్పిందంటే ఇక్కడ ఆ, రొట్టె పట్టుకుంటే జరుగుతుంది, మనం కోరిన కోరికలు న్యాయబద్ధంగా ఉంటే జరుగుతాయని. మా ఫ్రెండ్ పట్టుకునింది, వాళ్ళకి మంచిగా జరిగిందని నేను కూడా వచ్చినానండి. ఇక్కడ నేనైతే పిల్లోడికి ఎడ్యుకేషన్ కోసం పట్టుకున్నాను, గృహం ఇంటి కోసం పట్టుకున్నాను, ధన రొట్టె ఇచ్చినారు, ఆరోగ్యం రొట్టె పట్టుకున్నానండి. నాకు అన్ని మంచిగా జరిగినాయంటే రేపు సంవత్సరం వచ్చి నేను మళ్ళీ రొట్టె వదులుతానండి.
మాది సింగరాయకొండ అండి. మేము ప్రతి సంవత్సరం వస్తాం, నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం పెళ్లి రొట్టి అన్నీ పట్టుకెళ్తున్నాము. ప్రతి సంవత్సరం వచ్చినప్పుడల్లా పెళ్లి రొట్టె.
అంత ప్రశాంతంగా, శాంతిగా, ఆరోగ్యంగా, అంతేకాకుండా అన్ని విధాల కష్టాలతో ప్రపంచం విముక్తి అయి మంచిగా ఉండాలని, ప్రతి ఒక్క జీవరాశి, ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ ఆరోగ్య ఈ ప్రపంచ శాంతి రొట్టెలు ఇస్తున్నాను. ఇక్కడ భక్తాదులు దేశ విదేశాల నుంచి వచ్చి ఆరోగ్య రొట్టి, సంతాన రొట్టి, సంపద రొట్టె, సంతాన రొట్టె మరియు సౌభాగ్య రొట్టె, ఇలాంటి అనే ఉద్యోగ రొట్టె, మరి చదువు రొట్టె, అంతేకాకుండా విదేశాల రొట్టె, ఇలాంటి అనేకమైనటువంటి రొట్టెలు తీసుకుంటున్నారు. ఈ యొక్క చెరువు స్వర్ణాల చెరువు యొక్క మహిమ ప్రపంచానికే చాటుతున్నది. ఈ చెరువు యొక్క మహిమ బాబా దయ దయ వల్ల నేను ప్రపంచ శాంతి రొట్టెలు ఇవ్వాలనుకున్నాను. నాకు ఒకసారి కష్టం వచ్చింది, నేను ఇక్కడ వచ్చి ఒక కోరిక కోరుకున్నాను, నా కష్టాన్ని తొలగిస్తే ప్రపంచ శాంతి రొట్టె ఇస్తానన్నాను. ఆయన దయ వల్ల నాకు తొలగినది. అందువల్ల నేను ఇలాంటి ప్రపంచ శాంతి రొట్టెను ప్రతి సంవత్సరం నూరు రొట్టెలు నేను తప్పకుండా ఇస్తున్నాను, ఇస్తూ వస్తున్నాను. ఒక ఉద్దేశం ఏమంటే అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి, అందరి కోసం అందరూ.
నా మైక్ నా మైక్.
అప్డేట్ కోసం జీ ఫైవ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.